I am a unapologetic Sanatani Hindu అని డబ్బాలు చెప్పుకునే డీసీఎం Pawan Kalyan గారికి నాది ఓపెన్ ఛాలెంజ్. మీరు నిజంగా సనాతన హిందూ ధర్మాన్ని పట్ల అంకిత భావం ఉండి మీకు సనాతన ధర్మం మీద కొంచెమన్నా అవగాహన ఉంది అని నిరూపించుకోవటానికి నేను అడిగే మూడు బేసిక్ క్వశ్చన్స్కి సమాధానం మీరు చెప్పాలి. ఒకటి, మహాభారతంలో ఎన్ని పర్వాలు ఉన్నాయి? ఆ పర్వాల పేర్లేంటి? రెండు, భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? ఆ అధ్యాయాల పేర్లేంటి? మూడు, అష్టాదశ శక్తి పీఠాలు ఉన్నాయి కదా, అవి ఎన్ని? అవి ఎక్కడ ఉన్నాయి? ఆ అమ్మవార్ల పేర్లు, అష్టాదశ శక్తి పీఠాల పేర్లు చెప్పగలరా? మీరు సనాతన హిందుత్వాన్ని కాపాడటానికి నేను నడుము కట్టుకున్నానని దసరాకి వచ్చే పగటి వేషగాళ్ళలాగా వేషాలు మార్చి మీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు కదా, మీకు దమ్ముంటే నేను అడిగిన ఈ మూడు క్వశ్చన్స్కి సమాధానం చెప్పండి. చెప్పండి. ఒకవేళ నేను అడిగిన తర్వాత మీరు రిఫర్ చేసుకుంటారా? సరే చేసుకోండి, అదైనా ఓకే. మీరు రిఫర్ చేసుకుంటారు, బట్టి పడతారు, నాకు అనవసరం. మీడియా ముందుకొచ్చి పేపర్ చూడకుండా నేను అడిగిన ఈ మూడు క్వశ్చన్స్కి ఆన్సర్లు వరుసగా పేపర్ చూడకుండా మీరు చెప్పే దమ్ము ధైర్యం ఉంటే ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. ఆ తర్వాతే మీరు సనాతన ధర్మం గురించి మాట్లాడండి. ఛాలెంజ్. ఒక సామాన్య ఓటర్గా, ఒక హిందుత్వాన్ని నమ్మేవాడిగా నేను మీకు సవాల్ విసురుతున్నాను. ఇవి చాలా సింపుల్ బేసిక్ క్వశ్చన్స్ నేను అడిగింది, ఓ పెద్ద కాంప్లికేటెడ్ క్వశ్చన్స్ కాదు. మీకు దమ్ముంటే చెప్పండి. Andhra Pradesh మీడియా వాళ్ళకు కూడా నేను ఒకటి చెప్తున్నాను. ఈ సనాతన హిందూ ధర్మ పరిరక్షకుడిగా అంటూ ఈ మీటింగులు పెడతారు కదా, ప్రతి మీటింగులోనూ మీరు బేసిక్ క్వశ్చన్స్ అడగండి. సనాతన ధర్మానికి సంబంధించి కానీ, మన హిందూ దేవతల గురించి కానీ, వీటి గురించి బేసిక్ క్వశ్చన్స్ అడగండి. ఈ ఇతని గారు ఎంత మాత్రం చెబుతారో చూద్దాం. ఎలా అడుగుతారంటే సింపుల్, మనకు ఉన్న జ్యోతిర్లింగాలు ఎన్ని ఉన్నాయి, అవి ఎక్కడ ఉన్నాయి, వాటి పేర్లు ఏందో అడగండి. మన పిఠాపురం పీఠాధిపతి గారి ప్రతిభ ఏందో తెలిసిపోద్ది.